హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Mass Jathara ఈవెంట్లో నిర్మాత నాగ వంశీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఈసారి ఏం జరిగినా దుబాయ్ వెళ్ళను అంటూ ఆయన చేసిన ప్రకటన, గతంలో వార్ 2 సినిమా వైఫల్యం తర్వాత వచ్చిన ఊహాగానాలకు కౌంటర్గా భావిస్తున్నారు. తన కొత్త సినిమాపై ఆయనకున్న నమ్మకాన్ని ఇది తెలియజేస్తోంది. మామూలుగా నిర్మాతలు బయట పెద్దగా మాట్లాడటానికి ఇష్టపడరు. కానీ నిర్మాత నాగ వంశీ మాత్రం ఒక బ్రాండ్ అని చెప్పాలి. తన సినిమాని ప్రమోషన్ చేయడంలో నాగ వంశీ నెక్స్ట్ లెవెల్లో ఉంటారు. ముఖ్యంగా కొన్నిసార్లు నాగ వంశీ మాట్లాడిన మాటలు విపరీతంగా వైరల్ అవుతాయి. మీడియా ఎదుర్పడినప్పుడు నాగ వంశీ వేసే కొన్ని సెటైర్లు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతాయి. Hrithik Roshan, ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమాకి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూషన్ హక్కులు తీసుకున్నాడు నాగ వంశీ. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించిన సక్సెస్ సాధించలేకపోయింది. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన ఆ సినిమా డిజాస్టర్ అయిపోయింది. అయితే ఆ సినిమా ఈవెంట్లో నాగ వంశీ మాట్లాడిన మాటలు అప్పట్లో వైరల్గా మారిపోయాయి. ఈ సినిమా కానీ హిట్ అవ్వకపోతే ఇంకెప్పుడూ మైకు పట్టుకుని సినిమా చూడండి అని అడగను అంటూ శపథం కూడా చేశాడు. ఇక ప్రస్తుతం నాగ వంశీ Mass Jathara సినిమాను నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్లో నాగ వంశీ మాట్లాడడానికి ముందు చాలామంది క్రౌడ్ విపరీతంగా అరిచారు. అలా అరవకండి, మీరు అలా అరవడం వల్లనే ఎక్సైట్మెంట్లో ఒకసారి తప్పిదం జరిగిపోయింది. మనకు ఈ స్పీచ్లు అవి పెద్దగా అచ్చిరావు అంటూ చాలా నార్మల్గా సినిమా గురించి చెప్పాడు నాగ వంశీ. ఈ సినిమా మీద విపరీతమైన నమ్మకం ఉంది అంటూ తెలిపాడు. స్పీచ్ ముగించే చివర్లో ఖచ్చితంగా దుబాయ్ అయితే వెళ్ళిపోను అంటూ మాట్లాడాడు నాగ వంశీ. వార్ 2 సినిమా ఊహించిన సక్సెస్ సాధించలేదు. కాబట్టి ఆ సినిమా వలన నాగ వంశీ విపరీతంగా డబ్బులు నష్టపోయినట్లు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. డబ్బులు నష్టపోయిన మాట వాస్తవమే, కానీ ఆ ప్రొడక్షన్ హౌస్కి సక్సెస్ రేట్ కూడా ఉంది కాబట్టి నిలబడగలిగాడు నాగ వంశీ. అయితే ఆ సినిమా ఫెయిల్ అయిన వెంటనే ఆస్తులు అన్ని అమ్ముకుని దుబాయ్ వెళ్లిపోయినట్లు అప్పట్లో కొన్ని వార్తలు వచ్చాయి. దీనిపై నాగ వంశీ కూడా గతంలో స్పందిస్తూ, అన్నీ నష్టపోతే ఆస్తుల అమ్ముకుని దుబాయ్ ఎందుకు వెళ్తాను అనే లాజిక్ నాకు అర్థం కాలేదు అని ఈ సినిమాకి సంబంధించిన ఇంటర్వ్యూస్లోనే క్లారిటీ ఇచ్చాడు. మరోసారి స్పీచ్లో దుబాయ్ వెళ్లను అని చెప్పాడు నాగ వంశీ. మొత్తంగా, నాగ వంశీ వ్యాఖ్యలు ఆయన ఆత్మవిశ్వాసాన్ని, గత అనుభవాల పట్ల స్పష్టతను ప్రతిబింబిస్తున్నాయి. Mass Jathara సినిమా ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి. ఆయన మాటలు సినిమా ప్రమోషన్కు మరింత హైప్ తీసుకొచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.